నేను మొదటిసారి తెలుసుకుంటాం జరిగింది ఈ సమస్య ఈ పాదయాత్ర చేసే ముందు నాకు ఈ సమస్య ఉందని నాకు తెలియదు ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినడం కాదు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా చేసిన గ్రామీణ గ్రామీణాభివృద్ధి సమస్యలు చూసుకున్నాడు ఎమ్మెల్యేల వరి వస్తే రోడ్లు కానీ ఇది నా చేశాడు ఇంత పెద్ద సమస్య ఉందని మొదటిసారి నేను తెలుసుకుంటాం జరిగింది తప్పనిసరిగా నేను ఇచ్చిన హామీ మొదటి రెండు సంవత్సరాలు ఇది పరిష్కరించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను థ్యాంక్ యూ సార్ నమస్తే నా పేరు పావని నేను వాడనసపురం గ్రామం నుండి వచ్చాను మేము నావీకి ఆనుకొని ఉన్న పక్కన వాడనరసపురం గ్రామంలో మేము ఉంటున్నాము మా ఊర్లో నావీకి వెళ్లి చాలా జనాలు పాటుకు వెళ్లేవారు బట్ కానీ నావీ రావడం వల్ల మా వాళ్ళకి వేట నిషేధం వల్ల చాలా మంది నిరుద్యోగులుగా ఉండిపోతున్నారు అండ్ చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగం లేకుండా వాళ్ళ ఇంట్లోనే ఉండవలసి వస్తుంది ఇటు వేటకి వెళ్లలేక అటు చదువుకు నా ఉద్యోగానికి లేక చాలా మంది తిండికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ఏదో విధంగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా మమ్మల్ని ఆదుకోండి అండ్ ఏదో మా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఉద్యోగం కోసం వెళ్తే అక్రమంగా కేసులు పెట్టి పెద్ద చిన్న అని కూడా చూడకుండా వాళ్ళని జైల్లో పెడుతున్నారు సార్ ఆ విధంగా చాలా మమ్మల్ని హింసిస్తున్నారు ఇన్ కేస్ ఆ ఎమ్మెల్యే గారు ఒక పక్క కనబడలేదు అతని దగ్గరికి వెళ్లినా కూడా అతని వెనకాదులు ఉన్న నాయకులు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు అందరినీ ఇబ్బంది పెడుతున్నారు ఇది మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కొంచెం మనల్ని ఆదుకొని మాకు కొంచెం నిరుద్యోగతను బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ప్రకటించు దాంట్లో ప్రధానంగా సూపర్ సిక్స్ ఆరు మీరు చూస్తే ఒకటి యువగలం తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను భారతదేశంలోనే ఎక్కడ లేని నిరుద్యోగ రేట్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది ఇరవై నాలుగు శాతం చదువుకున్న నిరుద్యోగులున్నారు ఇరవై నాలుగు శాతం దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి సంక్షేమ సంక్షేమం అనేది జోడెద్దుల బండి రెండు కల్ రెండు కల్పును తీసుకెళ్తేనే రాష్ట్రం బాగుపడుతుంది అప్పులు చేసి సంక్షేమం చేస్తేనే కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెరుగుతుంది అప్పు చేసి సంక్షేమం చేస్తే ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెరుగుతుంది అప్పు చేసి సంక్షేమం చేస్తే పెట్రోల్ డీజిల్ పైన పన్ను పెరుగుతుంది అప్పు చేసి సంక్షేమం చేస్తే ఉద్యోగాలు ఉపాధి ఎక్కడ దొరకతాయి అప్పు చేసి సంక్షేమం చేస్తేనే నిరుద్యోగ నిత్యావసర సరుకులు ధరలు విపరీతం పెరుగుతాయి సో అభివృద్ధి చేయాలా అభివృద్ధి నుంచి వచ్చే ఆదాయం తీసుకెళ్లి సంక్షేమంలో ఏ ప్రభుత్వం ఖర్చు పెట్టాలి సో అందుకే ఈ సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మేనిఫెస్టో చూస్తే చాలా స్పష్టంగా ఆరు హామీలు ఇచ్చాం దాంట్లో ప్రధానమైన హామీ నిరుద్యోగ యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము కల్పించే క్రమంలో నిరుద్యోగులు ఎవరిని ఉంటే వాళ్ళకి ప్రతి నెల ఇవ్వగలం పేరుతో మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది ఒక లక్ష్యంగా పనిచేస్తుంది అది మా హామీ అమ్మా నా పైన కూడా పెట్టారు తల్లి తల్లి నా పైన అమ్మా మీ అందరు తెలియాలి రెండు వేల పంతొమ్మిది ముందల నా పైన కేసు సున్నా రెండు వేల పంతొమ్మిది ముందల నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా ఎందుకంటే మా అమ్మ క్రమశిక్షణతో నన్ను పెంచింది తప్పు చేస్తే ఆమె కర్ర పట్టుకుని కొడుతుంది ఇప్పుడు కూడా కొడుతుంది ఇంత పెద్దడైనా మా అమ్మ ఇప్పుడు కూడా వదిలిపెట్టని ఏనాడు ఎల్లా పోలీస్ స్టేషన్ అలాంటిది ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నాపైన ఇరవై రెండు కేసులు పెట్టారు మా నా పైన ఎస్సీ కేసు పెట్టారు తల్లి నా పైన త్రీ నాట్ సెవెన్ అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా చేశారు ఏనాడు ఆయన పైన ఒక్క కేసు లేదు ఒక్క కేసు కూడా లేదు అలాంటి వ్యక్తి పైన దొంగ కేసు బనాయించి యాభై మూడు రోజులు జుడిషియల్ రిమాండ్ పంపించారు ఏంటమ్మా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేంటి ఉద్యోగాలు కల్పిస్తామా మన ఊర్లో రోడ్లు వేస్తామా నిరుద్యోగ యువత యువకులకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎనభై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చేసిన తప్ప తల్లి ఏ మూడు వేల కోట్లు కుంభకోణం అన్నారు దాని తర్వాత మూడు వందల డెబ్బై అన్నారు ఇప్పుడు ఇరవై ఏడు కోట్లు అంట ఆ ఇరవై ఏడు కోట్లు కూడా ఏ ఆధారాలు లేవు ఏమి లేవు నోట్కొచ్చి చెప్పి యాఫై మూడు రోజులు తల్లి యాభై మూడు రోజులు ఏం తప్పు చేయని వ్యక్తిని జైల్లో పెట్టారు మూడు నెలలు ఓపిక పెట్టి తల్లి మూడే మూడు నెలలు మన ప్రభుత్వం వస్తుంది రెండు వందల రోజులు